ప్రేమ అనే ఈ యొక్క లక్షణం ఒక వ్యక్తి కలిగి ఉంటే ఆ వ్యక్తిలో ఎన్ని లక్షణాలు ఉంటాయో చూసారా? ఈ లక్షణాలు మనలో ఉంటే ఏమంటారు తెలుసా? యేసు ప్రభులా ఉన్నాడు రా అంటారు. అంటారా అంటారా? అంటారా అంటారా? రెండు యేసు ప్రభు అంటారు. నీతిలో యేసుక్రీస్తు తమ్ముడు వలె ఉన్నాడు అంటారు. అవునా? కానీ ఈ లక్షణాలకు బదులు మనలో అన్ని వ్యతిరేక పదాలు ఉంటాయి. ఏంటిది? అన్నీ వ్యతిరేకంగా ఉంటాయి మనలో. ఇప్పుడు దీన్ని బట్టి మనం ఆలోచిస్తే మనం ఎలా నడుచుకుంటున్నాం? మనం ఎలా నడుచుకుంటున్నాం? మనలో భ్రమపరుచు ఆత్మ ఒకవేళ పనిచేస్తుందా? ఏ ఆత్మ? భ్రమపరుచు ఆత్మ ఒకవేళ మనలో ఉందా? లేక దేవుని ఆత్మే మనలో ఉందా? దేవుని ఆత్మ మీరందరూ పొందుకుంటే మీరందరూ ధన్యులే. ఆత్మచేత నడిపించబడితే వాక్యంలో రాయబడి ఉంది, ఎందరైతే దేవుని ఆత్మచేత నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులుగా పిలువబడతారు. అవునా? ఆత్మ ఎవరిలో అయితే ఉండిద్దో ఆత్మ ఫలం ఏమనగా అని భక్తుడు చెప్పకనే చెప్పాడు. వాటిలో ఒకటి ఆత్మ ఫలం ఏమనగా అంటే ప్రేమ. ప్రేమ దీర్ఘకాలము సహించును. అవునా? అన్నిటినీ తాలుకొనును, సప్రయోజనము చూసుకోదు, తక్షణమే కోప పడదు, మచ్చర పడదు, డమ్మము ఉండదు, అది ఉప్పొంగదు. అవునా కదా? అన్నిటికంటే సర్వోన్నతమైన మార్గము ప్రేమయే అన్నాడు. నిన్ను నన్ను మార్చింది ఏంటండి? గద్దింప, గద్దింప లేక ఇంకోటి ఇంకోట అంటే లేదులే. కానీ యేసు ప్రభు ప్రేమ రాతి లాంటి హృదయాలు కూడా బద్దలైంది అంట. దేనికో తెలుసా? యేసు ప్రభు ప్రేమకి. ఓ భక్తుడు అన్నాడు, నన్ను దమ్మున్న మనగాడు కూడా కొట్టి విడిపించండి రా చూద్దాం అన్నాడు ఓ సభలో నిలబడి. ఏమని? దమ్మున్న మనగాడెవడు నన్ను కొట్టి విడిపించండి చూద్దాం, చాతనైతే తిరిగి కొడతా, లేదా తన్నులైనా తింటాను, కానీ ఆడంగోళ్ళగా యాడవను, కానీ నా దేవుని ప్రేమ నన్ను కంట తడి పెట్టేలా చేసింది అన్నాడు. అవునా? ఆ దేవుని ప్రేమ మనలో ఉండాలి. ఆ ప్రేమ ఉంటే ఇవన్నీ మనలో ఉంటాయి. అర్థమవుతుందిగా? ప్రేమకి ఇదే లక్షణం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 4వ వచనం చూసుకోండి. ఇంటికి వెళ్ళిన తర్వాత 1కి 2 సార్లు చూసుకోండి.